ఒకప్పుడు ఒక అడవిలో తెలివైన మరియు భయంకరమైన నక్క నివసించేది. ఈ నక్క తెలివిగా మరియు ఇతరులను మోసగించడానికి ప్రసిద్ధి చెందింది. ఒకరోజు నక్క ఒక చెట్టు మీద జ్యూసీ ద్రాక్షతో కూడిన అందమైన చెట్టును చూసింది. నక్క నిజంగా ఆ ద్రాక్షను తినాలనుకుంది, ఎందుకంటే అవి రుచికరంగా ఉన్నాయి. అతను దూకి వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు, కానీ అవి చాలా ఎత్తులో ఉన్నాయి. నక్క మళ్లీ మళ్లీ ప్రయత్నించింది, కానీ వాటిని చేరుకోలేకపోయింది. నక్క నిరుత్సాహంగా మరియు అలసిపోయినట్లు అనిపించింది. ఆఖరికి ఆ ద్రాక్ష పండ్లు ఎలాగైనా పుల్లగా ఉండాలి అని తనలో తానే చెప్పుకుని నక్క లొంగిపోయింది. ఇదంతా జరుగుతుండగా ఒక తెలివైన గుడ్లగూబ సమీపంలోని చెట్టు నుండి చూస్తూ ఉంది. గుడ్లగూబ తెలివైనది మరియు అడవి మార్గాలను అర్థం చేసుకోవడంలో ప్రవీణుడు. నక్క ప్రవర్తనకు కుతూహలంతో గుడ్లగూబ దిగి ద్రాక్ష చెట్టు మీద కూర్చుంది. గుడ్లగూబ నక్కను పిలిచింది. ప్రియమైన నక్క, ఎందుకు అంత తేలికగా వదులుకున్నావు? ద్రాక్ష చాలా రుచికరంగా ఉంది. నక్క, మిస్టర్ గుడ్లగూబ, ఆ ద్రాక్ష నిజంగా పుల్లగా ఉంది. నేను వాటిని ఎలాగైనా తినాలని అనుకోలేదు. తెలివైన గుడ్లగూబ చిరునవ్వు నవ్వి, నా ప్రియమైన నక్క, మీరు ద్రాక్ష పండ్లను చేరుకోలేకపోవటం వల్ల మిమ్మల్ని మీరు బాగు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు అనిపిస్తుంది. మీరు కోరుకున్నదంతా విలువైనది కాదని నటించడం చాలా సులభం. నక్క అయోమయంగా చూస్తూ, తెలివైన గుడ్లగూబ, మీ ఉద్దేశ్యం ఏమిటి? గుడ్లగూబ ఇలా వివరించింది. కొన్నిసార్లు మనం కోరుకున్నది సులభంగా పొందలేనప్పుడు మనల్ని మనం తక్కువ నిరాశకు గురిచేసేంత మంచిది కాదు. మేము ద్రాక్షను చేరుకోలేకపోయామని అంగీకరించే బదులు ఆ ద్రాక్షకు విలువ లేదని మనల్ని మనం ఒప్పించుకుంటాము. మాకు గుడ్లగూబ చెప్పిన దాని గురించి ఆలోచించిన నక్క అది నిజమని గ్రహించింది. నక్క తన తెలివైన మాటలకు గుడ్లగూబకు కృతజ్ఞతలు తెలుపుతుంది మరియు అనుభవం నుండి నేర్చుకుంటానని వాగ్దానం చేస్తుంది. ఆ రోజు నుండి నక్కకు ఏదైనా సవాలుతో కూడిన పని ఎదురైనప్పుడల్లా లేదా ఏదైనా అందుబాటులో లేదనిపించినప్పుడల్లా అది ద్రాక్ష మరియు గుడ్లగూబల సలహాలను గుర్తు చేసుకుంది. ఇది తన వంతు ప్రయత్నం చేస్తుంది మరియు సులభంగా వదులుకోదు. అసాధ్యమని కొట్టిపారేయడం కంటే మనం కోరుకున్న దానికోసం గట్టిగా ప్రయత్నించడం మంచిదని నక్కకు అర్థమైంది. మనం ఎప్పుడూ దేనిని తక్కువ అంచనా వేయకూడదు లేదా తిరస్కరించకూడదు అనేది కథ యొక్క సారాంశం. బదులుగా మనం కష్టపడి పనిచేయాలి, కష్టపడాలి మరియు మన లక్ష్యాలను సాధించడానికి మన వంతు కృషి చేయాలి. ప్రయాణం కష్టంగా ఉండవచ్చు, కానీ ప్రయత్నం చేయకుండానే ఏదో ఒక దానిని వదులుకోవడం కంటే ప్రయత్నం చేయడం మరియు మీ షాట్ శాతం ఇవ్వడం వల్ల కలిగే సంతృప్తి చాలా గొప్పది.